స్పిరులినా అనేది నాచు జాతికి చెందిన ముదురాకు పచ్చటి రంగులో ఉండే నీటి మొక్క. తల్లి పాల తర్వాత అన్ని పోషకాలు అధికంగా ఉన్న ఆహారం స్పిరులినా అని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. ఇది తీసుకుంటే అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చని నిపుణులు అంటున్నారు. స్పిరులినా గత కొన్ని దశాబ్దాలుగా విపరీతమైన ప్రజాదరణ పొందిన ఆహార పదార్థం. దీంట్లో శరీరానికి, మెదడుకు మేలు చేసే అనేక యాంటీఆక్సిడెంట్లు, పోషకాలు పుష్కలంగా ఉంటాయి. మరీ ముఖ్యంగా స్పిరులినా 55 నుంచి 60% ప్రోటీన్, అన్ని అవసరమైన అమైనో ఆమ్లాలు సంపూర్ణ సమతుల్యతతో ఉంటాయి. ఇందులో సోయాబీన్ కంటే 2 రెట్లు ఎక్కువ ప్రోటీన్ మరియు రెడ్ మీట్ కంటే 4 రెట్లు ఎక్కువ. స్పిరులినా అత్యంత జీర్ణమయ్యే ప్రోటీన్ అని పిలుస్తారు. స్పిరులినా అమైనో ఆమ్లాలు, ఖనిజాలు, విటమిన్లు, ఫైటోన్యూట్రియంట్లు మరియు ట్రేస్ ఎలిమెంట్స్ వంటి అనేక ఇతర పోషకాల యొక్క అధిక సాంద్రతలను కూడా అందిస్తుంది. స్పిరులినా బీటా కెరోటిన్, ప్రోటీన్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ యొక్క గొప్ప మూలం. ఈ సమ్మేళనాలు మొత్తం శ్రేయస్సును మెరుగుపరుస్తాయి మరియు మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడతాయి. స్పిరులినాలోని ప్రోటీన్ కంటెంట్ కండరాల నిర్మాణానికి అనువైనదిగా చేస్తుంది. స్పిరులినాలోని పోషకాలు శరీరం యొక్క రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి సహాయపడతాయి.